అందరికీ నమస్కారం. మేడ్చల్ కాన్స్టిట్యున్సీ తెలుగు యువత తెలుగు తెలుగు యువత అధ్యక్షుని, నా పేరు లక్ష్మణ్. జవహర్ నగర్లో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మల్లారెడ్డి గారి గుండెకాయ అయినటువంటి జవహర్ నగర్లో చెన్నాపురం చెరువులో గుర్రపు టెక్క వచ్చి చెన్నాపురం చెరువు మొత్తం ఇలాంటి పరిస్థితిలో ఉంది. గుర్రపు టెక్క వచ్చి ఇది మల్లారెడ్డి గారి గుండెకాయ. మల్లారెడ్డి గారు మీరు అధికారంలో ఉండి చెరువుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన బతుకమ్మ పండుగని ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ కానీ మా ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడ ఒక లైటింగ్ ఏర్పాటు లేవు, చెరువు గుర్రపు టెక్క తొలగించింది లేదు. ఇప్పుడు మహిళలు వచ్చి పండుగ బతుకమ్మని తీసుకొని రావాలంటే ఇప్పుడు తీసుకురాలేని పరిస్థితి. దీనిపైన మీరు ఆలోచించి మన కమిషనర్ గారికి ఈ ఈ రోజైతే పండుగ సాయంత్రం వరకు దీని గుర్రపు డెక్క మొత్తం తీసి ఆడపిల్లలకి వచ్చి యూజ్ అయ్యేలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ తెలుగు యువత నమస్కారం అండి.
గట్టి మాట్లాడు.
జవహర్ నగర్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ తెలుగు యువత తరపున మాట్లాడుతామండి. బతుకమ్మ పండుగ జవహర్ నగర్ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ జవహర్ నగర్లోని ఒక విలేజ్ మా చెన్నాపురం పాత ఊరండి. ఈ ఊరు ఈ ఊరిని పట్టించుకున్న నాదుడే లేరండి. ఈ ఊరు పరిస్థితి ఏంది? ఊరు మీద మీ లోన లోట లోట మీద మీరు పెట్టాలంటున్నది. ఈ చెరువును వాళ్ళు పట్టించుకోవట్లేదు. మన జవహర్ నగర్లో ఇంతకుముందుకు బి టీఆర్ఎస్ పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ అయింది. అది పా పరిపాలించిన మన కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏం దీని డెవలప్మెంట్ ఏం లేదు. ఏదో రోడ్లు చేసి ఏదో మీద మీద చేసి లోపల అట్నే ఉంది. ఈ జవహర్ ఈ జవహర్ నగర్లో చెన్నాపురం అనేది ఒక పాత ఊరండి. ఈ ఊర్లో ఒక ఒక చెరువు కట్ట ఉన్నది. దీన్ని డెవలప్మెంట్ చేసే నాదుడే లేడు. అందరూ కార్పొరేటర్ కానీ మేయర్ కానీ మేము వస్తాం చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం అంటారు కానీ పట్టించుకునే లేదు. దీంట్లో ఎన్నో దీనికి ఎన్నో కోట్లు శాంక్షన్ అయినాయి అంట, మూడు వందల కోట్లు. దీనికి డెవలప్మెంట్ ఏం లేదు. ఇది ఈరోజు బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగకు మనం ఎంత గ్రాండ్ చేసుకోవాలి. ఈ బతుకమ్మ పండుగకు చెరువుల సలవతులు అనేది ఏం లేవు, ఒక లైటింగ్స్ లేవు, ఒక మెయింటెనెన్స్ ఏం లేదు. ఇంత పైసలు ఖర్చు పెట్టి జవహర్ నగర్ చెరువును ఏం చేసిరండి మీరు? చెన్నాపురం చెరువును దీనికి ఎన్నో ఎన్నిసార్లు దీనికి చేస్తున్నామని చెప్పి ఒక కార్పొరేటర్ కానీ మేయర్ కానీ పట్టించుకోవట్లేదు. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ మన దీనికి పట్టించుకున్న నాదుడు లేదు. ఈరోజు బతుకమ్మ పండుగ బతుకమ్మ వేయాలంటే ప్రజలు వీడికి వచ్చి బతుకమ్మ ఆడాలంటే ఇక పరిస్థితి ఏముంది? ఈ చెరువులో వేయాలంటే లోతు అంటున్నది. దీనికి డెవలప్మెంట్ అనేది ఏం లేదు. వాళ్ళు వచ్చిన ఫండ్స్ అందరూ తింటూరు పోతురు, ఏదో మీద మీద చేస్తురు పోతురు. అక్కడ లాస్ట్గా కట్టిర్రు అక్కడ, అవి ఏంది పె- ఇట్లా పెన్షన్ వేసిర్రు. కానీ దీన్ని ఒక ఆ, మన మల్రెడ్డి గారు ఏమన్నారు అప్పుడు ప- అధికారం ఉన్నప్పుడు, ఈ జవహర్ నగర్ నా గుండెకాయ, నీ గుండెకాయ ఎక్కడ పెట్టిర్రు, ఇది దీన్ని చ- డెవలప్మెంట్ చేస్తా అని చెప్పిర్రు, దీని పరిస్థితి ఏంది, దీని ఒక మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పిర్రు, ఇంతవరకు దాన్ని చేయలేరు. ఆ దీంట్లో ఎంతో మంది ఆ, అనాథులు వస్తుర్రు, చనిపోతుర్రు, దీనికి స్థలం చేయడం ఏం లేదు. ఇప్పుడు మత్స్యకారుల గురించి మనము ఇది మొత్తం వచ్చేసింది లోపల వాళ్ళ పరిస్థితి ఏంది. మన వినాయకుడు నిమజ్జనం చేసిర్రు, వినాయకుడు మొత్తం మునిగిన మునిగి అట్నే పెట్టిర్రు. ఈ మొత్తం ఇది ఎవరిది ప్రాబ్లమో ఇది ఇది చూడండి ఒకసారి, మీరు దీన్ని మంచిగా చూసి దీన్ని దీని వల్ల చేయాలని మా జవహర్ ప్రజల తరఫున, జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున దీన్ని కోరుకుంటున్నామండి.
అన్న నమస్తే అన్న, నేను జవహర్ నగర్ గంగపుత్ర సంఘం మాట్లాడుతున్నాను సంఘం నుంచి. సంఘంలో ఎలా అంటే మా వాళ్ళు దాదాపు ఒక వంద నూట యాభై మంది మేము చెరువుల పైన ఆధారపడి ఉంటాం అన్న. మేము మా వాళ్ళకి ఇలా అంటే జీవనోపాధి ఈరోజు ఇలా మొత్తం గుర్రపు డెక్క వచ్చేసేసి చెరువు అంతా తినేసిన, చెరువు అంతా నిండిపోయింది గుర్రపు డెక్కతోని. దాని నుంచి ఎలా అవుతుందంటే మా వాళ్ళకి ఇప్పుడు జీవనోపాధి లేకుండా పోయింది. ఇప్పుడు మేము బతికేది ఓన్లీ చేపల పైన, చేపలు అమ్ముకునే బతకాలి మేము. మా కుల వృత్తి అనేది చేపల వృత్తి అనేది. మా కుల వృత్తి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుర్రపు డెక్క ఫామ్ అయిన తర్వాత తీయనీకే ఎవరు ముందుకు వస్తలేరు. మున్సిపల్ ఆఫీస్లో లెటర్ లెటర్ పెట్టినాము, అక్కడ కూడా రెస్పాన్స్ రాలేదు మాకు. మళ్ళీ ఇంకోటి మనకు కలెక్టర్ ఆఫీస్లో కూడా లెటర్ పెట్టినాము ఒకటి. అక్కడ నుంచి వాళ్ళు ఏమంటారంటే ఇక్కడ మీ వాళ్ళే చేయాలి, ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఏం చేయట్లేదని వాళ్ళు చెప్పినారు. అట్లా ఎందుకంటే అక్కడ అక్కడ పోయినా ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా కూడా లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మాకే ఇక్కడ దెబ్బ పడుతుంది అన్న మాకు. ఎందుకంటే మెయిన్గా ఇక్కడ మేము ఒక వంద మంది అనేది అలా ఇక్కడ ఏం పని లేక ఇప్పుడు చేపల వృత్తి లేక మాకు ఇప్పుడు అందరు కూలీలు చేసుకుంటున్నారు. ఇప్పుడు కూలీ పని, సెంటరింగ్ పని అలా చేసుకుంటూ బతుకుతున్నాం మేము ఈరోజు. ఎందుకంటే చాలా మందికి ఎలా అంటే ఈరోజు మాకు చేపలు పట్టలేకుండా, చేపలు అమ్ముకోలేకుండా, మాకు తినడానికి కూడా చేపలు లేవు ఈరోజు మాకు. ఈరోజు కానీ పేరుకే మేము కుల మేము బెస్ట్ వాళ్ళమని చెప్పేసి గంగపుత్రం అని చెప్పేసి ఉంది, తినడానికి చేపలు కూడా లేవు మాకు ఈరోజు. ఆ చెప్పాలనుకున్నా కూడా ఎవరికైనా కూడా ఇప్పుడు లోకల్ పెద్ద మనుషులకు కానీ ఎవరికి చెప్పినా కూడా వాళ్ళేమో మున్సిపల్ ఆఫీస్ పేరు చెప్తారు. అక్కడికి వెళ్తే వాళ్ళు అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమంటారు. అక్కడ నుంచి కూడా ఎక్కడి నుంచి మాకు ఎటువంటి ఫండ్ వస్తలేదు, ఎటువంటి నుంచి క్లీన్ అవ్వట్లేదు. ఇది క్లీన్ చేయడానికి కూడా ఎవరు వస్తలేరు. మళ్ళీ అక్కడ వెనకాల నుంచి నరసింహస్వామి గుట్ట నుంచి అక్కడ విక్రమ్ కాలనీ నుంచి కూడా మొత్తం నాలా వదిలినారు దీనికి. ఇది మొత్తం నీళ్ళు మొత్తం మంచి నీళ్ళు ఉండే, ఇంతకుముందు తాగే తాగే వాటర్ ఉండేది. ఇది మొత్తం కంపు కంపు వాటర్ అయిపోయినాయి ఈరోజు. మొత్తం కలుషితం చేసేసుకొని వాటర్ అంతా ఖరాబ్ చేస్తున్నారు అన్న. దానికి మాకు సపోర్ట్ చేస్తారని చెప్పి.
పెద్దలందరికీ నమస్కారం, మల్లారెడ్డి గారికి నమస్కారం, మున్సిపల్ ఆఫీస్కి నమస్కారం. మేము ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ మా గంగాపుత్రులు కానీ మన అన్యాయం జరుగుతుంది. మా జవహర్ నగర్లో మాకు బతుకు తెరువు లేకుండా అనేది పోతున్నది. ఇన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సార్లు లెటర్ ఇచ్చాము మున్సిపాలిటీ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో లెటర్ లెటర్ ఇచ్చాము. ఏమంటారంటే ఫండ్ లేదు మా దగ్గర, మేము చేయలేకపోతున్న పర్సన్ అంటున్నారు. రెండు కోట్లు పెట్టి మూడు కోట్లు పెట్టి బ్రిడ్జ్ అని వేసారు, ఫ్లైఓవర్ వేసారు. అది పైసలు ఎక్కడ పోయినా దానికి దానికి ఫండ్ అనేది వచ్చిందని అంటారు. దానికి ఫండ్ దీనికి ఉపయోగించడానికి చేయట్లేదు. మూడు కోట్ల రూపాయలు ఫండ్ వచ్చింది అంటున్నారు. దాని దాని పైసలు పెట్టి మూవ్ చేయాలని అంటే అట్లా మూవ్ పైసలు అయిపోయినాయి క్లీన్ అంటారు. ఈ మల్లారెడ్డి గారు గారు కలిసి ఇది క్లీన్ చేయాలని చెప్పేసి అని చేపియాలని చెప్పేసి అని మనం చేసుకుంటున్నాను. ప్లస్ మా ఫిషర్మెన్ డిపార్ట్మెంట్లో కూడా ఇచ్చాము, వాళ్ళు కూడా చేతులు పెట్టేసారు. మా మున్సిపాలిటీ ఆఫీస్లో చేస్తారు, వేరే వాళ్ళు చేయరని.
మాకు ఇన్ఛార్జ్ లేదని అంటున్నారు. ఆ మున్సిపల్ లెటర్ లెటర్ ఇస్తారేమో, మా దగ్గర ఫండే లేదు, మా మొత్తం జవహర్ నగర్ ఫండే లేదని మాట్లాడుతున్నారు. మాకు బతుకు తెరువు లేకుండా పోతున్నది. జవహర్ నగర్ గంగపుత్ర బతుకు తెరువు లేకుండా పోతున్నది. మా పేరు లేకుండా పేరుకు లేకుండా పోతున్నాము. మాకు ఇప్పుడు తినడానికి తిండి లేకుండా పరిస్థితి ఉన్నది గంగపుత్రులకు. మీరు ఏమైనా న్యాయం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ కోరుకుంటున్నాను.